Karthika Deepam serial today June ఇరవై ఒకటి స్టోన్లు ఎపిసోడ్. ఈరోజు Karthika Deepam సీరియల్లో కాశీకి అక్కడ బట్టలు లేవని శ్రీధర్ లుంగీ ఒకటి కాశీకి కావేరి ఇస్తుంది. అలా ఇవ్వడంతో నేను చెడగొడుతున్న అది ఇది అనేవాడు నా లుంగీ ఎలా కట్టుకుంటాడు, వాడికి సిగ్గులేదా అంటూ కిందికి వెళ్లి రచ్చ మొదలు పెడుతాడు. అలా రచ్చ స్టార్ట్ చేయడంతో స్వప్న అతన్ని బండబూతులు తిట్టడంతో పాటు అతని లుంగీ డబ్బులు అతని మొహంపై కొడుతారు. మరోవైపు సాలరీస్ టైంకు ఇవ్వడం లేదని, సాలరీస్ పెంచడం లేదని, బోనస్లు లేవని శివన్నారాయణ కంపెనీ ఎంప్లాయీస్ అందరూ వచ్చి గొడవ చేస్తారు. అలా గొడవ చేయడంతో వాళ్లు సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఆ ఎంప్లాయీస్ అతనిపైకే తిరగబడి టైం ఇచ్చి వెళ్తారు. దాంతో శివన్నారాయణ కోపంగా లోపలి వస్తే జ్యోత్స్న సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ శివన్నారాయణ ఏం మాట వినకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ జ్యోత్స్న వల్లే పరువు పోయింది అని అంటాడు. ఇక అక్కడే ఉన్న దీపకు ఏం చెయ్యాలో అర్థం అవ్వక కార్తీక్ను పక్కకు తీసుకెళ్ళి మీరు సాయం చెయ్యొచ్చు కదా కార్తీక్ బాబు అంటుంది. నేను ఏం చేస్తాను అంటే మీరు ఒక సలహా ఏదోకటి ఇవ్వండి, ఎంతకాదు అన్నకూడా మన తాతయ్యనే కదా అంటే అది నీకు అర్థం కాదు వదిలేయు అని కార్తీక్ అంటాడు. అందుకు దీప మాట్లాడుతూ ఇది మనకు అవకాశం ఉపయోగించుకోవాలి అని అంటుంది. ఆ తర్వాత వాళ్ల దగ్గరకు వెళ్లి కార్తీక్ బాబు సలహా ఇస్తాడు అంట అని చెప్తుంది. ఆ మహా గొప్ప సలహాలే అని పారిజాతం అంటే ఇప్పుడు పనివాడు అయి ఉండొచ్చు, కానీ కార్తీక్ చదువు వేరు అని దశరథ్ అంటాడు. ఆ తర్వాత మీరు ఇచ్చిన సలహా పని చేయకపోతే కోటి రూపాయలు కట్టాలని పారిజాతం కార్తీక్తో అంటే మేము ఇచ్చే సలహా పని చేస్తే మీరు మేము అడిగింది చేయాలని కార్తీక్ అంటాడు. ఆ మాటకు శివన్నారాయణ సరే అని అంటాడు. ఇక అలానే ఉద్యోగులు అందరిని పిలిచి కార్తీక్ తన ఆలోచనలను చెప్తాడు. ఇప్పుడు అయితే మీకు జీతాలు పెంచే సామర్థ్యం లేదు, కానీ మీకు కావాల్సినంత డబ్బును వడ్డీ లేకుండా కంపెనీ అప్పు ఇస్తుంది. అలాగే బోనస్ ఉండదు. ప్రతి ఏడాది కంపెనీ లాభంలో ఇరవై ఐదు శాతం మీ ఉద్యోగులందరికీ ఇస్తుంది. మీరు ఎంత పని చేస్తే అంత లాభాలు మీకు వస్తాయి అని కార్తీక్ అంటాడు. దానికి ఆ ఉద్యోగులు అలాగే అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. కార్తీక్ ఆలోచనను చూసి ఇంట్లో అంత మెచ్చుకుంటే జ్యోత్స్న మాత్రం కుళ్ళిపోతుంది. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది.